Welcome back to KMR SHEEP FARM. ఈరోజు మాల్మల్లాపల్లి దేవరకొండ సంతలో ఉన్నాం. ఈరోజు ఆటలు ఏదో బాగా వచ్చినాయి. మన ఏంది సంక్రాంతి దగ్గర ఉన్నసరికి ఈ ఆటలు బాగా వచ్చినాయి. ఇగో ఇవి, ఎందుకంటే అంగడి వేవ్ చూడండి, ఇగో ఫుల్ రష్, దుమ్ము దుమ్ము రష్ ఉన్నది. జనాలకి ఏది కొనాలా ఏం కొనాలా ఏం అర్థమైతే లేదు. అసలు ఒక్కటైనా సక్కపోతులు రాలేవు. ఇగో అన్ని బిత్తిరి బిత్తిరి ఆటలు, అన్ని కట్టింగ్ జీవాలు వచ్చినాయి. ఇగో ఇవి బేరములు అవుతున్నాయి. వీళ్ళు కొనుక్కొని పెట్టుకున్నారు ఇక్కడ బేరగాళ్ళు. ఇగో తెల్లయి ఒకటొకటి 30,000 20,000 కాడికి. ఇగో జలంధర్ అన్న, అన్న ఎట్లా ఉన్నది మార్కెట్? అంతేనా? ఇక సూపర్ అంటున్నాడు అన్న. వాళ్ళు ఇగో ఇట్లా ఉన్నది. ఇగో కొనేటోళ్ళు తక్కువ, అడిగేటోళ్ళు ఎక్కువ. ఏం కొన్నావు అన్న? ఏం కొన్నావు? ఏం కొన్నావు అన్న?
ఎట్లా?
ఏం కొన్నావు అన్న? కొనాలని చూస్తున్నాడు. ఇగో ఒకటి ఆ కొనాలని అందరు చూస్తున్నారు టైంపాస్గా. ఈ ఆట బాగున్నదని అన్నారు కానీ ఇది బేకారు. ఇగో ఈ బిత్తిరి అవి అన్నీ కట్టింగ్ జీవాలు ఏం లేవు. ఇగో అందరు చూస్తున్నారు. అసలు ఒక్కడమైనా మంచి ఆట రాలే. అంతా బిత్తిరి ఆటలు, అడ్డమైన ఆటలు వచ్చినాయి. ఇగో మల్లపల్లి సంత మార్కెట్. ఏం లేదు, బాగుంది ఒకటి బోర్డు అది. అన్ని పొట్టి పొట్టి బుడి బుడ్డాయి ఆటలు ఉన్నాయి. అసలు ఈ ఆటలు ఎవరు కొంటారేమో. ఇగో ఇవి 45,000 జత. ఇగో ఈ ఆట ఏమంటారు అన్న? సొమ్మైనా లేడు. ఇగో ఈ ఆట బాగున్నది. ఇగో ఇవి దీవాళింది ఆట అంత అయితే బాగా ఈ ఆట బాగా ఏం లేదు. క్యా బోల్ రీ మార్కెట్?
क्या बोल रही मार्केट बोले तो क्या करना, क्या बोलना भाई?
క్యా బోల్ రీ? అసలు కొనేటోళ్ళు ఉన్నారా? కొనేటోళ్ళు ఉన్నారా?
తిరుగుతురు అంతే.
అంతే తిరుగుతున్నారు జనాలు. ఈ సండే మల్లపల్లి అంటే ఇట్టే ఉంటుంది. ఇగో ఈ ఆటలు ఒక్కొక్క ఆట ఏం ధరకు ఉన్నదన్న ఇది? 30 ఆడుతున్నారు. అసలు మామూలుగా అది లైవ్ వెయిట్ ఒకటొకటి 90 100 90 90 80 కిలోల పోతులు ఇవి. ఇవి అన్నది ఎవరైనా కావాలంటే అన్న నంబర్ కాంటాక్ట్ డిస్క్రిప్షన్లో పెడతా. ఇగో ఇవి వీళ్ళ దగ్గర ఉండే, ఇక్కడ కాకపోతే మంగళవారం మాల్లా అమ్ముడుకుపోతాయి. ఇగో ఇవి ఇట్లా నడుస్తుంది కథ. ఇప్పుడు ఏమున్నది ఏమున్నది, కొనేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళు లేరు.
मामू ये किसका है? ये क्या बोल रहा? इधर आउट क्या? पूरे दांत दांत कहीं को खरीदा तू? कितने में?
23।
23 में लिया। दुबला है ना रे, कहीं को लिया उसे?
कल परसों भी क्या चलते।
सही है। అంత అయితే లేవు ఇగో పిల్లలు. ఎట్లా అన్న, ఎట్లా జత? వాళ్ళ వీళ్ళు అడిగితే వీళ్ళు చెప్పారన్న వీళ్ళు అసలు. ఇగో అన్న కొనుక్కోపోతున్నాడు. ఇగో ఈ అన్న ఎవరిదైనా కావాలా, ఏమైనా కావాలంటే అన్నకి. జలేందర్ అన్న ఎంత కొన్నావు నరేందర్ అన్న ఇది?
ये 15।
15. అవో పిచ్చ జారిపోయింది. ఇగో 15,000 కొన్నాడు. ఇది నడుస్తుంది. ఇగో ఇక్కడ చెట్టి ఉంటుంది. యూట్యూబ్ అంత అయితే బాగా అయితే లేవు. ఇగో ఇవి ఉన్నాయి ఆటలు ఈరోజు. ఇగో ఇక్కడ ఒక్క భారీ ఆట ఉన్నది. ఇగో 30,000 అన్నారు అప్పుడే పొద్దుగాలని అడిగారు. ఇగో 30,000. అసలు ఏం అసలు ఈ ఆటలు అంటే అసలు అంగళ్ళ ఏం లేవు, బాగా అయితే ఏం రాలేవు. అంతా తిరిగేటోళ్ళు ఉన్నారు. అసలు వచ్చితే వస్తే ఏదో ఒకటి చెప్పొచ్చు. ఆంధ్రాకు పోయేది అదేం లేదు. అసలు ఇగో పిల్లలన్నీ వీళ్ళు లేరు వీళ్ళు, ఎందుకంటే అంగళ్ళ చెప్తలేరు వీళ్ళు బేరాలు. ఇలాగ అడిగితే వీళ్ళు రెచ్చిపోతున్నారు వీళ్ళు.
రెండు ఇస్తారా పిల్లలు? రెండు పిల్లలు ఇస్తారా?
వాళ్ళదే మైక్ ఆవు అది అట్లా ఉన్నది కథ. మనం నిలబడితే మనకి వచ్చి అడుగుతున్నారు, ఇక్కడ పోతులు ఇస్తారా ఇది. అసలు మార్కెట్ ఏం బాగలేదన్న, మార్కెట్ డౌన్ ఉన్నది. ఇవి మాచర్ల.
पैसे दे के वीडियो निकालो, पैसे दे के खरीद हम बकरा लाता।
ठीक है, हाँ वीडियो निकाल दे। रवि अन्ना क्या बोल रहे बच्चों के?
कौन सा बच्चे?
बच्चे जोड़ी कैसा बोल रहे?
ये 35,000 रुपये बोले जोड़ी।
जोड़ी ये क्या
लेके जाओ, ये लाल बच्चा लेके जाओ ये।
इतना बजट नहीं है, ले लिया लालू के पास से ले लिया।
देखो।
24।
लेके जा, बर्जन ने कल दे पैसे।
पैसों का मसला नहीं है, मतलब क्या अपने को भी बेचने का रहता।
और क्या नाम? ये लेके जाओ 19,000 दे। कितने दे?
हाँ उससे बड़ा तुम 15 दिए लंगड़ा, मेरे कुछ पैर लंगड़ा सो उसको मैं बस वीडियो शूट होने के बाद।
किसको दिया 15?
चीज़ क्या तुम दिए, अच्छी चीज़ दी है। मैं अभी तक याद करता हूँ, मैं मेरे दोस्त को वही बोलता हूँ, मैं चीज़ अच्छी दी है। అసలు ఏం బాగలేదన్న మార్కెట్ అయితే వేస్ట్. అందరికి చెప్తున్నా, మాల్పల్లి ఎవరు రాకండి అన్న. ఇతరం పొద్దులు కొనాలంటే వేరే దిక్కు కొనుక్కోండి. అసలు ఏం బాగలేదు ఇది. ఓకే రైట్, ధన్యవాదాలు. Thanks for watching my channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.